కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో ఎనిమిది వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి తొమ్మిది వందల యాభై ఫిల్స్. సి కార్గో నాలుగు వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని ఐదు వందల యాభై ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ఉన్న ప్రవాసులకు, ఎవరైతే ప్రవాసులు ఉన్నారో వాళ్లకు వర్క్ పర్మిట్లను నిలిపివేస్తూ ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే వీసాలను నిలిపివేసినట్లు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. దీని గురించి Public Authority for Man Power clarity ఇచ్చింది. వర్క్ పర్మిట్ల జారీని ఆపడం లేదని చెప్పేసి, కానీ కువైట్ లేబర్ మార్కెట్లో కొన్ని వృత్తులను నియంత్రించే అధ్యయనం మాత్రం కొనసాగుతూ ఉంది. కువైట్లోని లేబర్ మార్కెట్లో కొన్ని వృత్తులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వృత్తులను నియంత్రించాలని చెప్పి మేమైతే అధ్యయనం చేస్తూ ఉన్నాము. ప్రస్తుతానికైతే వర్క్ పర్మిట్లను కానీ వీసాలను కానీ నిలిపివేయలేదని చెప్పి Public Authority for Man Power ప్రకటించింది. అలాగే ఒక సంవత్సరం పాటు కొత్త వర్క్ పర్మిట్ మెకానిజం మరియు ప్రైవేటు రంగానికి ప్రత్యేకమైనదని చెప్పేసి వెల్లడించింది. ప్రస్తుతం ఒక సంవత్సరం పాటు వర్క్ పర్మిట్ జారీ చేసే విధంగా మేము పరిశీలిస్తూ ఉన్నాము. ఇది ప్రైవేటు రంగానికి సంబంధించి మాత్రమే అని చెప్పేసి గృహ కార్మికులకు ఈ యొక్క కొత్త నిబంధనలు వర్తించవు. రాబోయే రోజుల్లో మేము దీనికి సంబంధించి పూర్తి వివరాలు ప్రకటిస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారన్న. కేవలం ఈజిప్టు దేశానికి సంబంధించిన ప్రవాసులకు మాత్రమే వర్క్ పర్మిట్లు గాని వీసాలను కానీ నిలిపివేసినట్లు Public Authority for Man Power ప్రకటించింది. కానీ సోషల్ మీడియాలో కొంతమంది ప్రవాసులందరికీ Public Authority for Man Power ఈ యొక్క వర్క్ పర్మిట్ల జారీని నిలిపివేసిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో, పుకార్లు వస్తూ ఉన్న నేపథ్యంలో Public Authority for Man Power clarity ఇచ్చింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులందరూ ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, పుకార్లను ఎవరూ నమ్మవద్దండన్నా. ఏదైనా సరే అధికారిక మూలాల నుంచి సమాచారం వచ్చేంత వరకు ఏ విషయమైనా సరే నమ్మవద్దని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.